స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన బౌద్ధ భావన గురించి లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
సంజ్ఞ అనే పదం గురించి వివరంగా తెలుసుకుందాం. అంటే సాధారణంగా మనం పర్సెప్షన్, అవగాహన అంటాం.
అవును, అవగాహన.
కాని ఈ మూలం ప్రకారం ఈ సంజ్ఞ అనేది మనం ప్రపంచాన్ని చూసే విధానాన్ని, మన అనుభవాలను, చివరికి సమాజంలో తలెత్తే ఘర్షణలను కూడా ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం.
నిజం. మీరు చెప్పింది చాలా ముఖ్యం. ఇది మనం పైపైన చూసేదానికంటే చాలా లోతైన విశ్లేషణ అన్నమాట.
అవునా?
మనం సాధారణంగా అవగాహన అంటే ఏమనుకుంటాం? కళ్ళు, చెవులు అంటే ఇంద్రియాల ద్వారా సమాచారం తీసుకోవడం అనుకుంటాం.
అవును, అంతే కదా.
కానీ ఈ మూలం ఏం చెబుతుందంటే సంజ్ఞ అనేది అంతకంటే చాలా క్రియాశీలకమైనది. అది మన అనుభవాలకు రంగు పులమడమే కాదు.
అంటే?
అంటే మనలోనూ సమాజంలోనూ ఎన్నో వివాదాలకు, అపార్థాలకు, కొన్నిసార్లు తీవ్రమైన ఘర్షణలకు, శిక్షలకు కూడా దారితీసే ఒక శక్తి అని బుద్ధుడి బోధనల వెలుగులో వివరిస్తోంది.
ఓహ్!
ఈరోజు మన ప్రయత్నం ఏంటంటే ఈ క్లిష్టమైన భావన వెనుకున్న అసలు విషయాన్ని అర్థం చేసుకోవడం.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి ఈ సంజ్ఞ మన పూర్తి అదుపులో ఉండదంటారా? అందుకే మనకు తెలియకుండానే మనసులో బయట సంఘర్షణలు పెరుగుతాయా? ఈ ప్రసంగం దాని గురించేనా?
ఖచ్చితంగా. మూలం సరిగ్గా ఇదే విషయాన్ని నొక్కి చెప్తోంది. ఇప్పుడు చూడండి, భౌతికత్వం అంటే మెటీరియాలిటీ, రూపం అంటాం కదా?
ఆ, రూపం.
అలాగే అనుభూతులు, ఫీలింగ్స్, వేదన అంటే సుఖం, దుఃఖం, ఇవి సహజంగానే కొంత ఘర్షణను కలిగిస్తాయి.
నిజమే.
అయితే ఈ సంజ్ఞ అనే ప్రక్రియ ఉందే, అది ఆ సహజ ఘర్షణను మరింత తీవ్రతరం చేస్తుంది. యాక్సెలరేట్స్ అండ్ అగ్రవేట్స్ అన్నమాట.
ఉదాహరణకి?
ఉదాహరణకు మూలం ప్రకారం మనం ఏదైనా చూసినప్పుడు లేదా విన్నప్పుడు కేవలం ఆ సమాచారం తీసుకోవడమే కాదు, వెంటనే దానిపై మన పాత అనుభవాలు, ఇష్టాయిష్టాల ఆధారంగా ఒక లేబుల్ వేసేస్తాం.
లేబుల్ అంటే?
అంటే ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది నాకు కావాలి, ఇది నాకొద్దు, ఇలాగా. ఈ వేగవంతమైన, దాదాపు అసంకల్పితమైన లేబులింగ్ ప్రక్రియే సంజ్ఞ.
ఓ, అలాగా.
ఈ సంజ్ఞ వల్లే చిన్న చిన్న అపార్థాల నుంచి మొదలుకొని కుటుంబాలలో, సమాజాలలో పెద్ద పెద్ద ఘర్షణల వరకు ఎలా దారితీస్తుందో ఈ ప్రసంగం విశ్లేషిస్తుంది.
అంటే సమస్య ఉందని తెలిసినా మూలం తెలియడం లేదన్నమాట.
అదే, సమస్య ఉందని చాలామంది కనిపించినా ఈ ఘర్షణల వెనుకున్న అసలు డ్రైవర్ ఈ సంజ్ఞాని గుర్తించలేకపోవటం వల్ల పరిష్కారం దొరకడం లేదని మూలం సూచిస్తుంది. అందుకే ఇది ఆధ్యాత్మిక సాధనలో, ముఖ్యంగా సన్యాస జీవితంలో ఒక పెద్ద అడ్డంకిగా పరిగణించబడింది.
చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే సమస్య మూలం మన గ్రహణ శక్తిలోనే, మన పర్సెప్షన్లోనే ఉందంటున్నారు. మరి భౌతికత్వం, సుఖదుఖాల వల్ల కలిగే ఘర్షణల నుంచి బయటపడటం ఎలా? ఈ ప్రసంగమేదైనా మార్గాన్ని సూచిస్తోందా?
అది చాలా కీలకమైన ప్రశ్న. ఈ సందర్భంలోనే మనకు సుత్తనిపాతం తెలుసు కదా?
ఆ, తెలుసు.
అందులో కలహ వివాద సుత్తం, అంటే ఘర్షణలు వివాదాలపై సుత్తం, దాని ప్రస్తావన వస్తోంది. అక్కడొక వ్యక్తి బుద్ధుణ్ణి అడిగాడట.
ఏమని?
ఒత్తిడిని సమూలంగా, అంటే పూర్తిగా ఎలా అంతం చెయ్యాలి అని. ఇది పైపైన అడిగిన ప్రశ్న కాదు, చాలా లోతైన అనుభవపూర్వకమైన జిజ్ఞాసతో అడిగిన ప్రశ్న.
నిజమే, చాలా లోతైన ప్రశ్న. మరి దానికి బుద్ధుడి సమాధానమేమై ఉంటుంది?
దానికి బుద్ధుడిచ్చిన సమాధానం నేరుగా సంజ్ఞ వైపు దృష్టి సారిస్తుంది. ఆయన చెప్పిందేమిటంటే, భౌతికత్వం అనుభూతుల వల్ల కలిగే భారాన్ని, ఆ ఘర్షణను అంతం చేయాలంటే మనం సాధారణంగా ఉపయోగించే సంజ్ఞ కాదు.
కాదు.
కాదు, ఒక నిర్దిష్టమైన, ఒక ప్రత్యేకమైన సంజ్ఞను అభివృద్ధి చేసుకోవాలి, దాని అనుభవంలోకి తెచ్చుకోవాలి అని చెప్పారు.
ప్రత్యేకమైన సంజ్ఞాన.
అవును, ఇది కేవలం ఒక తాత్విక సిద్ధాంతం కాదని, ఈ జీవితంలోనే మన అనుభవంలోనే తెలుసుకోగల వాస్తవమని కూడా ఆయన నొక్కి చెప్పినట్లు ఈ మూలం వివరిస్తుంది. ఆ ప్రత్యేక అవగాహన స్థితికి చేరుకున్నప్పుడు భౌతిక ప్రపంచపు ఒత్తిడుల నుండి, సుఖదుఖాల ద్వంద్వాల ఘర్షణల నుండి సహజంగా విముక్తి లభిస్తుందని ఆయన మార్గం చూపారు.
ఒక ప్రత్యేకమైన సంజ్ఞ అన్నారు అబర్. వినడానికి చాలా ఆసక్తిగా ఉంది. ఇంతకీ అది ఎలా ఉంటుంది? అంటే మనం రోజూ అనుభవించే ఇంద్రియాల ద్వారా కలిగే అవగాహన, నార్మల్ సెన్షువస్ పర్సెప్షన్, అది కాదంటున్నారు.
కాదు.
అలాగే స్పృహ కోల్పోయే మూర్ఛ, విసంజ్ఞ, అది కూడా కాదంటున్నారు.
అదీ కాదు.
చివరికి ఉన్నత ధ్యానస్థితుల్లో ఉండే ఏకాగ్రత, అంటే నాన్ మెటీరియలిస్టిక్ ధ్యానిక్ ఎక్స్పీరియన్సెస్ అంటారే, అది కూడా కాదని మూలం చెప్తోంది. ఇన్ని కాదని చెబితే మరి అది ఏమిటో అర్థం చేసుకోవడం ఇంకా కొంచెం కష్టంగా లేదు?
నిజమే, నిజమే. ఇది వివరించడానికి కొంచెం క్లిష్టమైనదే. అందుకే మూలంలో దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక పోలిక ఇచ్చారు. ఇది దాదాపు ఒక పజిల్ లాంటిదన్నమాట.
పోలిక ఏమిటది?
ఆనాపానసతి ధ్యానం తెలుసు కదా? శ్వాసపై ధ్యానం.
ఆ, తెలుసు.
ఆ సాధనలో ఒక ఉన్నత స్థితికి చేరినప్పుడు లోపలికి బయటికి వెళ్లే శ్వాస దాదాపు ఆగిపోయినట్లు, అంటే చాలా సూక్ష్మంగా మారినట్లు అనిపించే ఒక స్థితి వస్తుందట.
అవునా?
ఆ స్థితిని ఈ ప్రత్యేక సంజ్ఞను పోల్చి చెప్పారు. ఆ స్థితిలో మూడు ముఖ్య లక్షణాలుంటాయని మూలం వివరిస్తోంది.
సరే, ఏమిటా లక్షణాలు?
ఒకటి, వ్యక్తి ఇంద్రియ ప్రపంచంతో దాదాపు సంబంధం కోల్పోతాడు. అంటే కంటికి రూపాలు కనిపించకపోవడం, చెవికి శబ్దాలు వినిపించకపోవడం, వాసనలు, రుచులు, స్పర్శలు, చివరికి శ్వాస యొక్క స్పర్శ కూడా దాదాపుగా అనుభవంలోకి రావు. ఇంద్రియ ద్వారాలు మూసుకుపోయినట్లు అనిపిస్తోందన్నమాట.
అయితే ఇది మూర్ఛపోవడం లాంటిది కాదనమాట. స్పృహ ఉంటుందా?
ఖచ్చితంగా. అదే రెండో ముఖ్య విషయం. ఇది మూర్ఛ లేదా గాఢ నిద్ర కాదు, నాట్ విసంజ్ఞాన. ఆ స్థితిలో స్పృహ, మైండ్ఫుల్నెస్ అంటామే, అవేర్నెస్, అది చెక్కు చెదరకుండా ఉంటుంది.
ఓ!
వ్యక్తి చాలా అప్రమత్తంగా, విజిలెంట్గా, స్పష్టమైన ఎరుకతో ఉంటాడు. ఆ క్షణాన్ని స్పష్టంగా అనుభవించగలుగుతాడు. శ్వాస యొక్క అనుభూతి లేకపోయినా నేను ఉన్నాను, గమనిస్తున్నాను అనే ఎరుక మాత్రం బలంగా ఉంటుంది.
సరే, స్పృహ ఉంటుంది కాని ఇంద్రియ అనుభవాలుండవు. మరి ఉన్నత ధ్యాన స్థితులలో కూడా ఇలాగే జరుగుతోంది కదా? అక్కడ కూడా మనస్సు ఏకాగ్రమై ఇంద్రియ ప్రపంచం నుంచి దూరమవుతుంది. మరి దానికి దీనికి తేడా ఏమిటి?
చాలా మంచి ప్రశ్న అడిగారు. అదే మూడో అతి కీలకమైన తేడా. ఇది ఉన్నత ధ్యాన స్థితులలో జానిక్ అబ్జార్ప్షన్ అంటామే, ముఖ్యంగా అరూప ధ్యానాలలో లాగా మొద్దుబారిన, ప్రశ్నలు లేని, కేవలం లీనమైన స్థితి కాదు.
అంటే?
కొన్ని ధ్యాన స్థితులలో మనసు ఒక రకమైన స్తబ్దతకు, తిమ్మిరికి లోనైనట్లు, విచారణ చేసే శక్తి లేకుండా ఉండవచ్చు. కానీ ఈ ప్రత్యేక సజ్జస్థితిలో మనసు నిశ్చలంగా ఉన్నప్పటికీ అది మొద్దుబారినట్లు కాకుండా ఒక రకమైన సూక్ష్మమైన పరిశీలనతో, తెలుసుకోవాలనే తపనతో, ఇన్క్వైరింగ్ మైండ్, నిశితమైన దృష్టితో, ఓపెన్నెస్, పూర్తి మెలకువతో, వేక్ఫుల్నెస్, చురుకుగా ఉంటుందని మూలం వివరిస్తుంది.
ఆసక్తికరంగా ఉంది. అంటే అవగాహన లోపించడం లేదు.
లేదు లేదు, బదులుగా ఒక భిన్నమైన, స్పష్టమైన, పరిశీలనాత్మకమైన అవగాహన పనిచేస్తోంది. ఇలాంటి సంజ్ఞస్థితిలో ఉన్నప్పుడు బయట భౌతిక ప్రపంచం వల్లగాని, లోపల కలిగే సుఖదుఖాల ద్వంద్వత్వం వల్లగాని ఎటువంటి ఘర్షణ, సమస్య, ఒత్తిడి, భారముండదని బుద్ధుడు చెప్పినట్లు మూలం పేర్కొంది.
అద్భుతం. క్లుప్తంగా చెప్పాలంటే ఇది ఎరుకతో ఉంటూనే ఇంద్రియాల గోలకు, భావోద్వేగాల ఒడిదుడుకులకు అతీతంగా ఉండే ఒక ప్రత్యేకమైన, స్పష్టమైన గ్రహణశక్తి అన్నమాట.
మీరు సరిగ్గా పట్టుకున్నారు. అదే, అది ఒక ప్రశాంతమైన, స్పష్టమైన, కానీ చురుకైన ఎరుక స్థితి.
అయితే ఇక్కడ నాకో సందేహం. మనస్సు అలాంటి స్థితిలో, అంటే బయటి ప్రపంచం నుంచి దాదాపు డిస్కనెక్ట్ అయ్యి, కాని మెలకువగా ఉన్నప్పుడు ప్రశ్నలడగకుండా, విసుగు చెందకుండా, భయపడకుండా, ఒంటరిగా ఫీలవ్వకుండా, ఆ మార్పులేనితనం, మొనోటోనీ అంటామే, దానితో బాధపడకుండా స్థిరంగా ఎలా ఉండగలుగుతుంది? ఇది వినడానికి దాదాపు అసాధ్యంగా అనిపిస్తుంది.
మీరు లేవనెత్తినదే ఇక్కడ అసలైన సవాలు. నిజమే, ఈ స్థితికి చేరుకోవడం ఒక ఎత్తైతే అక్కడ నిలదొక్కుకోవడం, దానితో సౌకర్యంగా ఉండటం మరో ఎత్తు.
అవును కదా.
మనస్సు ఆ నిశ్శబ్దాన్ని, ఆ స్పష్టతను ప్రశ్నించకుండా, దాని నుంచి పారిపోకుండా, నిద్రలోకి జారకుండా, విసుగు చెందకుండా, భయపడకుండా ఉండగలగాలి. దీనికి నిరంతర పరిచయం, ఫెమిలరైజేషన్, నిరంతర జాగరూకత, సస్టైన్డ్ అవేర్నెస్, తీవ్రమైన అప్రమత్తత, విజిలెన్స్ అవసరమని మూలం నొక్కి చెబుతోంది.
అంటే ఇదొక రకమైన లోతైన మానసిక శిక్షణ లాంటిదా?
అవును, శిక్షణే. ఈ స్థితికి క్రమంగా అలవాటు పడినప్పుడే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుందట. అదేమిటంటే, మనం సాధారణంగా ఇతరులతో మాట్లాడేటప్పుడు, పనిచేసేటప్పుడు, ఆలోచించేటప్పుడు మన మనస్సు ఎంత గందరగోళంగా, ఎంత ఆందోళనగా, ఎంత కలవరపాటుతో ఉంటుందో.
యాజిటేటెడ్గా ఉంటుందో.
నిజమే, మనం గమనించుకోమంతగా.
అవును.
ఆ సాధారణ స్థితికి ఈ ప్రశాంత స్థితికున్న తేడా తెలిసినప్పుడు మన రోజువారీ సంభాషణల్లో, ఆలోచనల్లో ఎంత ఘర్షణ దాగి ఉందో బయటపడుతుంది. ఆ ప్రశాంత స్థితిలో భౌతిక ప్రపంచంతో వ్యవహరిస్తున్నా, అనుభూతులు కలుగుతున్నా వాటి వల్ల అంతర్గత ఘర్షణ మొదలవడానికి ఆస్కారమే ఉండదని బుద్ధుడు చెప్పినట్లు ఈ మూలం వివరిస్తోంది.
సరే, ఈ ప్రత్యేక అవగాహన స్థితిని చేరుకోవడం, నిలబెట్టుకోవడం కష్టమని అర్థమైంది. కష్టమే. కానీ మూలం ప్రకారం అలా చేయగలిగితే కలిగే ప్రయోజనాలేమిటి? ఎందుకంత కష్టపడాలి?
మంచి ప్రశ్న. ఈ స్థితిని అనుభవించడం వల్ల కలిగే ప్రధాన ప్రయోజనం ఘర్షణ లేని లోతైన ప్రశాంతత, అంతర్గత స్థిరత్వం, సంతృప్తి, పరిపూర్ణత లభిస్తాయి.
ఓ.
ఇది ఆధ్యాత్మిక మార్గంలో మరింత ముందుకు వెళ్లడానికి ఒక బలమైన పునాది అవుతుందని మూలం చెబుతోంది. దీన్ని చాలా చక్కగా ఈత కొలంలో డైవింగ్ బోర్డు ఉంటుంది కదా?
ఆ, ఉంటుంది.
ఆ డైవింగ్ బోర్డు చివరతో పోల్చారు. అక్కడిదాకా చేరడమే కష్టం, కానీ అక్కడ నిలబడితే అక్కడ నుండే అసలైన ముందడుగు వేయాలి. అంటే లోతైన జ్ఞానం వైపు దూకాలి అన్నట్లుగా. అది ఒక సంధి దశ, ట్రాన్సిషనల్ ప్లేస్ అన్నమాట.
ఆ పోలిక బాగుంది. అంటే అది అంతిమ గమ్యం కాదు, కాని ఒక ముఖ్యమైన మజిలీ అన్నమాట.
అవును, ఖచ్చితంగా. అక్కడ నుండే తదుపరి ఆధ్యాత్మిక ప్రయాణం, విముక్తి వైపు ప్రయాణం మొదలవుతుంది. అయితే నాణేనికి మరోవైపు ఉన్నట్లు ఈ స్థితికి సంబంధించి మూలం ఒక హెచ్చరిక కూడా చేస్తుంది.
హెచ్చరిక? ఏమిటది?
సరైన నైతిక నిబద్ధత, మారల్ ఇంటిగ్రిటీ అంటాం. సాధన పట్ల, మార్గం పట్ల దృఢమైన విశ్వాసం, ఫెయిత్. సరైన మార్గదర్శకత్వం ఉంటే ఈ స్థితిలో స్థిరత్వం, సంతృప్తి కలుగుతాయి. అది ఒక విముక్తిదాయకమైన ఘర్షణ లేని స్థితిగా అనుభవానికొస్తుంది. కానీ
కానీ
సరైన అవగాహన, మానసిక సంసిద్ధత, ప్రిపరేషన్, ఈ స్థితి గురించిన సరైన సమాచారం లేకపోతే అదే ప్రశాంత స్థితి, అదే నిశ్శబ్దం భయాన్ని అవును, భయాన్ని, ఏదో కోల్పోయామనే తీవ్రమైన భావనను, సెన్స్ ఆఫ్ డిప్రవేషన్, దిక్కుతోచని స్థితిని, డిస్ఓరియంటెడ్, ఒంటరితనాన్ని కలిగించవచ్చు.
భయానా?
ఆ నిశ్శబ్దం భరించలేనిదిగా మారవచ్చు.
అంటే ప్రశాంతతే భయపెడుతుందంటారా?
ఇది అవును, అదే జరుగుతోంది.
ఇది విచిత్రంగా ఉందే.
అందుకే మూలం ఏం వివరిస్తోందంటే, ఎప్పుడైతే మనసు సహజంగా కొంచెం అంతర్ముఖమై ఈ సాధారణ ఇంద్రియ అనుభవం కాని, మూర్ఛ కాని, ధ్యానపు స్తబ్దత కాని ప్రశాంత స్థితికి చేరుకుంటుందో చాలామంది దాన్ని తట్టుకోలేరు.
తట్టుకోలేరా?
లేరు. ఆ స్థితిని వారు భరించలేని విసుగుగా, బోర్డం, ఏ మార్పు లేని నిస్సారమైనదిగా, మోనోటోనస్, అందరి నుంచి వేరుపడిపోయినట్లుగా, ఒంటరితనంగా, అవుట్కాస్టెడ్ భావిస్తారు.
మనస్సు సహజంగా శాంతిస్తే దాన్ని అభినందించాల్సింది పోయి ఆ నిశ్శబ్దాన్ని భరించలేక వెంటనే దాన్ని ఏదో ఒకదానితో నింపేయాలని చూస్తారు.
ఎలా?
కాలక్షేపం కోసం హాబీలు వెతుక్కోవడం, స్నేహితులతో కబుర్లు చెప్పడం, వార్తాపత్రికలు చదవడం, టీవీ చూడటం, సోషల్ మీడియాలో మునిగిపోవడం, ఇలాంటి వ్యాపకాల వైపు వెంటనే మొగ్గు చూపుతారు. ఆ ప్రశాంతత వారికి ఖాళీగా, అర్ధరహితంగా, దాదాపు బెదిరింపుగా అనిపిస్తుంది.
ఇది చాలా ముఖ్యమైన విషయంలా ఉంది. అంటే ఈ ప్రత్యేక సంజ్ఞాస్థితిని అందుకోవటానికి, అక్కడ నిలదొక్కుకోవటానికి కేవలం ధ్యానంలాంటి సాధనలు చేస్తే సరిపోదన్నమాట.
సరిపోదు.
మన ఆలోచనా విధానం, మనం దేనికి విలువ ఇస్తామో ఆ విలువల వ్యవస్థ, వాల్యూస్ అండ్ మీన్స్, అది కూడా మారాలి.
ఖచ్చితంగా.
ఆ నిశ్శబ్ద ప్రశాంతతను విసుగుగా, ఖాళీగా చూడకుండా దాన్ని విలువైనదిగా, అర్థవంతమైనదిగా గుర్తించి స్వీకరించడానికి మనస్సు సిద్ధంగా ఉండాలి. అంతేనా?
ఖచ్చితంగా. నూటికి నూరు పాళ్లు నిజం. మూలం నొక్కి చెప్పేది కూడా ఇదే. ఇది కేవలం సాంకేతికమైన ధ్యాన అనుభవం ద్వారా వచ్చే మార్పు కాదు. మన దృక్పథం, మైండ్ సెట్, మన ప్రాధాన్యతలు, ప్రయారిటీస్, మనం దేన్ని ఆనందంగా, సంతృప్తిగా భావిస్తామో ఆ నిర్వచనాలు కూడా మారాలి.
నిజమే.
ఆ ప్రశాంత స్థితిని, ఆ అంతర్గత నిశ్శబ్దతను చులకనగా చూడకుండా దాన్ని అభినందించడానికి, అప్రిషియేట్ నేర్చుకోవాలి. దానికి క్రమంగా అలవాటు పడటానికి, ఫెమిలియరైజ్, దానిలో స్థిరంగా నిలదొక్కుకోవటానికి, గెట్ సీజన్డ్, మానసికంగా సిద్ధంగా ఉండాలి.
ఇది ఒక కొత్త భాష నేర్చుకోవడం లాంటిదా?
అవును, మంచి పోలిక. మొదట్లో ఇబ్బందిగా ఉన్నా పట్టుదలతో ప్రయత్నిస్తే దానిలోని అందం, సౌలభ్యం అర్థమవుతాయి కదా. అలాగే ఈ ప్రశాంతతకు అలవాటు పడితే దానిలోని దృఢత్వం, అచంచలత్వం, దానిలోని సంతృప్తి, పరిపూర్ణత మన స్పృహలోనే, మన అనుభవంలోనే స్పష్టంగా తెలుస్తాయి.
ఆహా!
ఆ స్థితిని అపార్థం చేసుకోకుండా, దానివల్ల కలవరపడకుండా ఉండగలిగితే అది ఈ జీవితంలోనే, ఈ మానవ ప్రపంచంలోనే పొందగల ఒక అత్యున్నతమైన, లోతైన ఆధ్యాత్మిక అనుభూతి అని, అది మొత్తం ఆధ్యాత్మిక పురోగతికి, ఘర్షణల నుంచి విముక్తికి బలమైన ఆధారమవుతుందని మూలం వివరిస్తోంది.
అద్భుతం. ఈరోజు మనం సంజ్ఞ లేదా అవగాహన అనే ఒక మామూలుగా అనిపించే పదం వెనుక ఉన్న అసాధారణమైన లోతును ఈ ధర్మప్రసంగం ఆధారంగా పరిశీలించాం. చాలా విషయాలు తెలిసాయి.
అవును.
అది మన అనుభవాలను, ఘర్షణలను ఎలా తీవ్రతరం చేస్తుందో, అలాగే భౌతికత్వం మరియు అనుభూతుల ద్వంద్వత్వానికి అతీతమైన ఒక ప్రత్యేకమైన, ప్రశాంతమైన అవగాహనా స్థితిని ఎలా చేరుకోవచ్చో తెలుసుకున్నాం. ముఖ్యంగా ఆ తేడా, సాధారణ అవగాహనకు, మూర్ఛకు, ధ్యానస్థితికి భిన్నమైన కాని ఎరుకతో కూడిన పరిశీలనాత్మకమైన, ప్రశాంతమైన అవగాహన.
దాని గురించిన వివరణ చాలా ఆలోచింపజేసేదిగా ఉంది.
నిజమే, ఈ చర్చ మన రోజువారీ మానసిక స్థితులను, మన సంభాషణలను, మనలో జరిగే అంతర్గత ఘర్షణలను ఒక కొత్త కోణంలో అర్థం చేసుకోవడానికి ఖచ్చితంగా సహాయపడుతుంది.
అవును.
ఆ ప్రత్యేక అవగాహన స్థితిని చేరుకోవడం, అక్కడ నిలుదొక్కుకోవడం ఎంత సవాలుతో కూడుకున్నదో, దానికి కేవలం సాధనతో పాటు దృక్పథంలో, విలువల్లో కూడా ఎంతటి మార్పు అవసరమో స్పష్టమైంది.
కరెక్ట్.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన రేకెత్తించే ప్రశ్న వెయ్యాలనుకుంటున్నాను.
తప్పకుండా.
మన దైనందిన జీవితంలో ఈ హడావిడి మధ్యలో అప్పుడప్పుడు కొన్ని క్షణాలు మనస్సు సహజంగా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా మారినట్లు అనిపించవచ్చు. బహుశా బయట ప్రపంచంతో సంబంధం తెగినట్లు, అంతర్ముఖంగా మారినట్లు అనిపించే సమయాలు ఉండొచ్చు.
ఉండొచ్చు.
అలాంటి క్షణాలొచ్చినప్పుడు మనం వాటిని నిజంగా గుర్తిస్తున్నామా? వాటి విలువను తెలుసుకొని వాటిని ఆస్వాదిస్తున్నామా? లేక వాటిని వెంటనే విసుగుగానో, ఖాళీగానో, ఒంటరితనంగానో ముద్రవేసి వెంటనే ఏదో ఒక ఆలోచనతోనో, పనితోనో, వ్యాపకంతోనో దాన్ని నింపేయడానికి ఆతృతపడుతున్నామా?
మంచి ప్రశ్న.
దీని గురించి ఒక్కసారి ఆలోచిస్తే బహుశా మన అంతర్గత స్థితిని, మన అలవాట్లను, ప్రశాంతత పట్ల మనకున్న వైఖరిని మరింత బాగా అర్థం చేసుకోవడానికి దోహదపడవచ్చు.
ఖచ్చితంగా. చాలా మంచి ముగింపు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.